శ్రీరామ జయం. అనేక విశేషాంశాల సమాహారం ఈనాటి విశేషం. పరశురామ జయంతి, అక్షయ జయంతి, కేదార్నాథ్ యాత్ర ప్రారంభం, బసవేశ్వర జయంతి, ఒకటా రెండా? ఇన్ని విశేషాంశాలలో అక్షయ తృతీయ అంటే ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అక్షయ తృతీయ వైశాఖ మాసం శుక్లపక్షం తదియ తిథి నాడు ఏ పని చేసినా ఆ పని అక్షయంగా మారుతుంది అని మన ధర్మశాస్త్రాలు వివరిస్తాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నేటి కాలంలో పలువురు బంగారాన్ని కొంటున్నారు. అక్షయ తృతీయ నాడు బంగారం కొనమని ఏ గ్రంథంలో కూడా చెప్పబడలేదు. సంపద అంటే అర్థం స్వర్ణము అనే భావనతో అనేకులు బంగారాన్ని ఖరీదు చేసే ప్రయత్నం చేస్తున్నారు. సంపద అంటే పుణ్యము, సంపద అంటే ఆరోగ్యము, సంపద అంటే ఆనందము. బంగారాన్ని ధరిస్తే ఆనందం కలుగుతుంది కనుక బంగారం కొందాం. బంగారం కొంటే సంపద కనుక బంగారం కొందాం. బంగారాన్ని ఆహారం రూపంలో కూడా స్వీకరిస్తే, ఔషధ రూపంలో కూడా స్వీకరిస్తే, బంగారు పళ్ళెంలో భోజనం చేస్తే ఆరోగ్యం చేకూరుతుంది కనుక బంగారం కొందాం. ఇలాంటి ఆలోచనలతో బంగారానికి విలువనిచ్చారే కానీ అక్షయ తృతీయ నాడు ఆచరించవలసిన ధర్మాలలో మొట్టమొదటిది దానం చేయడం. ఈరోజు ఏది దానం చేసినా ఆ దాన పుణ్యం అక్షయమై మనకు అనంతమైనటువంటి బలాన్ని అందిస్తుంది. అది పుణ్యబలం, అది ఆరోగ్యదాయకం, అది ఆనందదాయకం, అది ఐశ్వర్యప్రదం. ఇతరులకు మనం చేసేటటువంటి దానం వలన ప్రత్యక్షంగా భౌతికంగా రెండు ప్రయోజనాలు కలుగుతాయి. గమనిస్తే తెలిసి వస్తుంది. ఈ లభించే ప్రత్యక్షమైన రెండు ప్రయోజనాలు ఏమిటి అంటే, మనం ఏ వస్తువు ఎవరికి దానం ఇచ్చినా ఆ దానం తీసుకున్నవారు మళ్ళీ మనం ఆ వస్తువు వారికి ఇవ్వాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. మళ్ళీ వారు ఎప్పుడు మన వద్దకు వచ్చినా కూడా అదే వస్తువు లేక ఆ వస్తువు కంటే కూడా విలువైన వస్తువు మన నుంచి వారు ఆశించేటట్లుగా ఉంటారు. కనుక వారు మళ్ళీ వచ్చేంత వరకు మన ఆయుర్దాయం పెరుగుతుంది. ఇది మొదటి ప్రయోజనం. వారు వచ్చినప్పుడు వారికి ఈ వస్తువు లేక ఇంతకంటే విలువైన వస్తువును మళ్ళీ మనం ఇవ్వవలసి ఉంటుంది కనుక మన వద్ద ఉన్న సంపద కూడా పెరుగుతుంది. పెంచే ప్రయత్నం మనం చేస్తాం. ఇది రెండవ ప్రయోజనం. దానం చేసినందువల్ల కలిగే ప్రత్యక్షమైనటువంటి రెండు ప్రయోజనాలు ఇవి. అక్షయ తృతీయ ఈ సందర్భాన్ని పురస్కరించుకొని గంధము దానం ఇవ్వాలి. ఈరోజు దానం ఇవ్వవలసిన వస్తువుల జాబితాలో తెల్లని దుస్తులు, గంధము, తమలపాకులు, వక్కలు, మామిడి పండ్లు, మంచినీరు, కూరగాయలు, యథాశక్తి బియ్యము తదితర వంటకాలకు సంబంధించిన వస్తువులు, ఇలా ఈ ఎనిమిదింటిని ఈనాడు విశేషంగా దానం ఇవ్వాలి అంటుంది అక్షయ తృతీయకి సంబంధించిన ధర్మశాస్త్ర గ్రంథావళి. చందనం, గంధం తప్పనిసరిగా ఈ రోజున దానం ఇవ్వాలి. ఈనాటి అనేక విశేషాంశాలలో బసవేశ్వర జయంతి కూడా ఒకటి. రామానుజులు, శంకరాచార్యులు, మధ్వాచార్యులు ఈ ముగ్గురు ఆచార్యత్రయం వైశాఖ మాసంలోనే జన్మించినట్లుగా మేషార్ద్ర సంభవం విష్ణోహో రామానుజుల వారు ఆర్ద్ర నక్షత్రం ఇదే మాసంలో. అలాగే పంచమి తిథి శంకరాచార్యుల వారి జయంతి. ఈ నేపథ్యంలో బసవేశ్వరులు కూడా వీరశైవ మత స్థాపకులు. వెయ్యేళ్లుగా దక్షిణ భారతదేశమంతా కూడా శైవ మతాన్ని విశేషంగా ప్రాచుర్యంలోకి తెచ్చిన ఆ మహానుభావుడి జయంతి కూడా ఈనాడు కనుక బసవేశ్వర స్మరణ కూడా చేద్దాం, యథాశక్తి దానం చేద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మరింత ఆనందంగా పరశురామ సంబంధిత వృత్తాంతాలను కూడా తెలుసుకునే నిమిత్తమై మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.